హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుధాకర్ని, నేషనల్ స్టాండర్డ్ అథ్లెట్ని. ఫ్రెండ్స్, 24 మినిట్స్లో SSC gd 5KM qualify ఎలా నీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. SSC gd prepare అయ్యే వాళ్ళకి చాలా బాగా యూజ్ అయ్యింది. చాలామంది కూడా మెసేజ్లు పెడుతున్నారు, అన్న ఎలా చేసుకోవాలి ఏంటో కొన్ని బేసిక్ టిప్స్ అన్న చెప్పన్నా అని చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. నేను క్లియర్ ఇన్ఫర్మేషన్ పెడతా. ఎవరైతే SSC gd prepare అవుతున్నారో ఈ వీడియో వాళ్ళకి కూడా షేర్ చేయండి, మీరు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా మన యూట్యూబ్, ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. మీకు మంచి మంచి టిప్స్తో మంచి మంచి కంటెంట్లతో వస్తూనే ఉంటాను. నా నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే కొంచెం మిమ్మల్ని మోటివేట్ చేసేది, మీకు ఉపయోగపడేది తప్ప వేస్ట్ అయితే పెట్టను. ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేటప్పటికి అసలు బిగినర్స్ అయితే మటుకి ఎండ్యూరెన్స్ డెవలప్ చేసుకోవాలి. బిగినర్స్ అయినా ఇంటర్మీడియట్ అయినా ఎవరైనా సరే ఎండ్యూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు 24 మినిట్స్ చేయాలంటే నువ్వు కంపల్సరీ ఒక 10 to 12 km ఈజీగా, 10 to 12 km ఈజీగా రన్ చేసేటట్టు ఉండాలి. నీ కెపాసిటీ అంతకాడికి తీసుకొచ్చుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేటప్పటికి అసలు బిగినర్స్ అయితే మటుకి ఎండ్యూరెన్స్ డెవలప్ చేసుకోవాలి. బిగినర్స్ అయినా ఇంటర్మీడియట్ అయినా ఎవరైనా సరే ఎండ్యూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు 24 మినిట్స్ చేయాలంటే నువ్వు కంపల్సరీ ఒక 10 to 12 km ఈజీగా, 10 to 12 km ఈజీగా రన్ చేసేటట్టు ఉండాలి. నీ కెపాసిటీ అంతకాడికి తీసుకొచ్చుకోవాలి. బ్రీత్ అన్నది కంట్రోల్ చేసుకోవాలి. అప్పుడు నువ్వు ఆటోమేటిక్గా 24 మినిట్స్ చేయగలుగుతావు. అలా ఆ కెపాసిటీ రావాలంటే మటుకు ఫస్ట్ గుర్తుంచుకో, ఎండ్యూరెన్స్ డెవలప్ చేయి. ఎక్కువ దూరం పరిగెట్టేదాన్ని ఎండ్యూరెన్స్ అంటారు. దాన్ని డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా నీ కెపాసిటీ అన్నది ఈజీగా పెరిగిద్ది, బ్రీత్ అన్నది కంట్రోల్ అవుతుంది. డైలీ కూడా ఒక 5 to 8 km, 5 to 6 km అలాగా ఎక్కువ దూరం పరిగెడతాకు ట్రై చేస్తూ ఉండు 1 to 2 weeks. అలాగే స్లో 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 స్లోగా ఎండ్యూరెన్స్ అన్నది డెవలప్ చేస్తూ ఉండు. ఎక్కువ దూరం పరిగెడతా చూడు, ఆటోమేటిక్గా ఎండ్యూరెన్స్ డెవలప్ అయ్యిద్ది. దాంతోపాటు బ్రీత్ కూడా మినిమం కంట్రోల్లోకి అవుతుంది. ఆ తర్వాత 1 వీక్ 2 వీక్స్ అయిపోయిన తర్వాత నీకు కోర్ విషయంలో వచ్చేప్పటికి స్ట్రాంగ్గా ఉంటాకు చూసుకో. కోర్ విషయంలోకి వచ్చేప్పటికి కోర్ వర్కౌట్లు చాలా మంచిగా చేసుకోవాలి. కోర్ ఎక్కువ మనల్ని నడిపిస్తుంది. 5 km వాళ్ళు, 10 km వాళ్ళు కానీ ఫుల్ మారథాన్ కానీ ఎవరికైనా సరే కోర్ మీద ఎక్కువ ఆధారపడి ఉంటుంది. సైడ్ పెయిన్స్ వస్తూ ఉంటాయి. ఆ సైడ్ పెయిన్స్ రాకూడదు అన్నా సరే కోర్ అన్నది డెవలప్ చేయాలి. నువ్వు ఎక్కువ దూరం పరిగెడతాం కూడా నేర్చుకోవాలి. దాంతోపాటు వచ్చేప్పటికి వర్కౌట్ ఒకటే ప్యాటర్న్లో ఉండకూడదు. ఒకటే ప్యాటర్న్లో ఉంటే నీ ఇంప్రూవ్మెంట్ రావడం కూడా చాలా కష్టం, గుర్తుపెట్టుకోండి. హిల్ వర్కౌట్ చేయాలి, అప్పుడప్పుడు స్టెప్స్ వర్కౌట్ చేయాలి, శాండ్ వర్కౌట్ చేయాలి. దాంతోపాటు స్ట్రెంగ్త్ డెవలప్ చేసుకోవాలి, కోర్ డెవలప్ చేసుకోవాలి, ఎక్కువ మైలేజ్లు డెవలప్ చేసుకోవాలి. వీక్లీ షెడ్యూల్ నీకు ఎలా ఉండాలంటే అప్ అండ్ డౌన్స్ ఉండేటట్టు చూసుకోవాలి. అలా చేయడం వల్ల కూడా నీ బ్రీత్ అన్నది కంట్రోల్ అయ్యిద్ది, నీ బాడీ అన్నది కూడా ఈజీగా డెవలప్ అయ్యిద్ది. వీటన్నిటికన్నా చాలా ముఖ్యమైనది ఏంటంటే మనకి డైట్. నువ్వు డైట్ అన్నది పర్ఫెక్ట్గా చేసుకోవాలి. దానికన్నా ముఖ్యమైనది ఏంటంటే నువ్వు వర్కౌట్ ఎలా చేస్తున్నావు, సిస్టమేటిక్గా చేస్తున్నావా, నువ్వు బాడీ ఏ కండిషన్లో ఉంది, 30 చేసే కండిషన్లో ఉందా, 30 మినిట్స్ తగ్గట్టు వర్కౌట్ చేసుకోవాలి. 25 చేసే కండిషన్లో ఉందా, 25 మినిట్స్ తగ్గట్టు చేసుకోవాలి. 20 చేసే కండిషన్లో ఉందా, 20 మినిట్స్ తగ్గట్టు వర్కౌట్ అనేది చేసుకోవాలి. వర్కౌట్ ఒకటే ప్యాటర్న్ కూడా చేయకూడదు. వర్కౌట్ అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉండాలి, రిపిటేషన్లు చేంజ్ అవుతూ ఉండాలి, రిపిటేషన్ టైమింగ్లు తగ్గుతూ ఉండాలి. అప్పుడు నీ బాడీ అనేది 24 మినిట్స్ ఆరామ్స్గా కొడతావు. పెద్ద విచిత్రం ఏమి కాదు. చాలామంది ఏం చేస్తున్నారంటే ఒకటే ప్యాటర్న్ ఒకటే ఫాలో అయిపోతున్నారు. 5 km అంటే 5 km పరిగెడుతున్నారు, లేదంటే ఇంకో 2 km extra పెట్టి 7 km పరిగెట్టేసి 5 km ఈజీగా పరిగెట్టచ్చు అంటున్నారు. అలాగైతే మీకు ఇంప్రూవ్మెంట్ అవ్వదు. దాంతోపాటు వచ్చేప్పటికి లెగ్స్ స్ట్రెంత్ వర్కౌట్లు చాలా ఇంపార్టెంట్. కాఫ్ రైజెస్ కానీ, హాఫ్ స్క్వాట్స్ కానీ, లేకపోతే శాండ్ వర్కౌట్లు కానీ ఇలాంటివి చేయడం వల్ల లెగ్స్ స్ట్రెంత్ డెవలప్ అయ్యింది. ఈ శాండ్ స్టెప్స్ హిల్లు ఈ వర్కౌట్లు ఎప్పుడు చేయాలంటే బేసిక్ నుంచి అయిపోయిన తర్వాత నువ్వు ఈ వర్కౌట్లన్నీ ఆపేయాలి. బేసిక్లో ఉన్నప్పుడు మటుకు ఈ వర్కౌట్లు చేసుకోవాలి. ఇంటర్మీడియట్లోకి వెళ్ళిన తర్వాత కూడా అప్పుడప్పుడు టచ్ చేయవచ్చు. నువ్వు డైరెక్ట్ ఇంకా నీకు ఒక 10 డేస్లోనో 15 డేస్లోనో నీకు ఈవెంట్స్ ఉన్నాయి అనుకుంటే మటుకు గ్రౌండ్ పట్టుకోవాలి. గ్రౌండ్ రోడ్డు, గ్రౌండ్ రోడ్డు నువ్వు పర్ఫెక్ట్గా చేసుకుంటే అప్పుడు ఈజీగా పికప్లో తెచ్చుకోవచ్చు. ఈజీగా అలా తీసుకొచ్చి మనం ఈజీగా చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి. వాటితో పాటు ఏం చేయాలంటే మనం డైట్ విషయానికి వచ్చేప్పటికి షుగర్ లెస్ చేసేయాలి. దాంతోపాటు ఆయిల్ తగ్గించేయాలి పూర్తిగా. అవుట్ సైడ్ ఫుడ్స్ అస్సలు తగ్గించేయాలి. నీకేమైనా స్మోక్ కానీ ఎక్కువ హెవీగా సెక్స్ కానీ ఎటువంటి దేంట్లో పాల్గొంటే అవి కూడా అవాయిడ్ చేస్తా ట్రై చేయి. దాంతోపాటు వచ్చేటప్పటికి డ్రింకింగ్ వాటర్ కానీ లేదంటే జ్యూసులు కానీ అలాంటివి ఎక్కువ ప్యూర్ తీసుకుంటావు చూడు. నీ బాడీ రికవరీ అవ్వడానికి జ్యూసులు తీసుకుంటావు చూడు. వీటన్నిటికన్నా ముఖ్యం warm up, stretching, core workout, ఇవన్నీ కూడా చాలా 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 ఇంపార్టెంట్. అవి చేస్తేనే నీ బాడీ ఇంప్రూవ్మెంట్ అయ్యిద్ది. నువ్వు వర్కౌట్ చేసిన తర్వాత నీ బాడీ మళ్ళీ నార్మల్ పొజిషన్లోకి వెళ్ళాలి, నీ మజిల్ నార్మల్గా ఉండాలంటే స్ట్రెచ్చింగ్ చాలా ఇంపార్టెంట్. గుర్తుపెట్టుకో, స్ట్రెచ్చింగ్ చాలా ఇంపార్టెంట్. నీకు వర్కౌట్కి బాడీ సపోర్ట్ చేయాలంటే మళ్ళీ స్ట్రెచ్చింగ్ చాలా ఇంపార్టెంట్, వార్మప్ ఇంకా ఇంపార్టెంట్. ఇవన్నీ చేసుకుంటా ఉంటేనే నీ బాడీ ఈజీగా డెవలప్ అయ్యిద్ది, షార్ట్ కట్లో తీసుకెళ్ళచ్చు. గుర్తుపెట్టుకోండి, ఒక మంచి బంచ్ బాగా చేసేవాళ్ళు, బాగా నీ కోచ్ కానీ సీనియర్స్ కానీ ఎవరైనా బాగా చేసేవాళ్ళు వాళ్ళ గైడెన్స్ తీసుకోండి. వాళ్ళు ఎంతో కొంత టెక్నిక్ చెప్తారు, ఎలా చేయాలి అలా చేయని. అది కూడా నీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నా స్టూడెంట్స్ వచ్చేప్పటికి ఒక మంచిగా ఒక 20 మంది చేస్తున్నారు అనుకో, ఆ 20 మందిలో నిన్ను తీసుకెళ్ళి పెట్టడం వల్ల అయింది నీ బాడీ అనేది స్పీడ్గా డెవలప్ అయ్యిద్ది. ఎదరికి కూడా వీళ్ళు పుష్ చేసుకుంటూ వెళ్తారు, సపోర్ట్ ఇస్తారు. అదే నువ్వు ఒక్కడే చేసుకుంటున్నావు అనుకో, 20 మంది గట్టిగా చేసుకుంటున్నారు అనుకో, నువ్వు ఒక్కడే చేసుకోవడం వల్ల నీకు సపోర్ట్ దొరకదు. నువ్వు బిగినర్ కాబట్టి నీకు సపోర్ట్, ఒక స్పోర్ట్స్ పర్సన్స్ అయితే ఈజీగా దొరికింది. బట్ ఎవరన్నా మంచిగా చేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళు, ఎవరన్నా మంచి కోచ్లు ఉంటే వాళ్ళ గైడెన్స్ తీసుకో. అలా కూడా నీ బాడీ స్పీడ్గా డెవలప్ అయ్యింది. నువ్వు 24 మినిట్స్ కూడా ఈజీగా చేయలేదు. గుర్తుపెట్టుకో, ఏది ఏం చేసినా సరే ప్రాసెస్లో వెళ్తే ఈజీ అయిద్దని నా ఉద్దేశం తప్పితే వేరే విధంగా కాదు. నేను కింద నుంచి వచ్చాను కాబట్టి ఆ బాధ నాకు తెలుసు. జాబ్ విలువ కానీ, లేదంటే పేరెంట్స్ విలువ కానీ, మనీ విలువ కానీ అదంతా తెలుసు. అందు గురించి కూడా గ్రౌండ్ ఫీజు వచ్చేప్పటికి 1000 రూపీసే పెట్టాను. 1000 రూపీస్ ఎందుకు పెట్టానంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అందుబాటులో ఉండాలి. 1000 రూపాయలు అంటే కళ్ళు మూసుకొని ఫీజు కట్టేస్తారు.
చాలామంది అంటే అందరూ కడతారు, అందరూ కట్టలేకపోవడం కాదు, 1000 రూపాయలు తక్కువ. అంత ప్రాపర్గా తీసుకెళ్ళినా సరే 1000 రూపాయలే. చాలామంది కూడా 1500 పెట్టొచ్చు కదా అన్న అంటే అదే లేదు, నాకు 1000 రూపాయలు చాలు, దాని తగ్గట్టు నేను వర్కౌట్ చెప్పిస్తే న్యాయం చేస్తా. అంత జెన్యున్గా తీసుకెళ్తా. కారణం ఏంటంటే నేను చాలా బాధలు పడి ఇక్కడ దాకా వచ్చాను. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను మీకు రిప్లై ఇవ్వకపోవచ్చు కానీ వీడియో రూపంలో చేసి పెడతాను. Thank you friend, thank you so much అని చాలా బాగా సపోర్ట్ చేస్తాను. ఇవి చిన్న చిన్న ఫాలో అవ్వండి. నేను దీనికి సంబంధించి 24 మినిట్స్ సంబంధించి ఒక వర్కౌట్ షెడ్యూల్ పెడతాను, మీకు చాలా బాగా యూజ్ అయ్యింది, ఖచ్చితంగా మీకు చాలా బాగా యూజ్ అయ్యింది. Thank you friend, thank you so much. నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నట్టు. Thank you, thank you so much. జై హింద్.